Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో ఆలు కుర్మా చేస్తున్నానండి. ఈ ఆలు కుర్మా రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అర కేజీ వరకు పొటాటోస్ తీసుకుని వాటిని కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి అవి మునిగేంత వరకు నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ పొటాటోస్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. మసాలా పౌడర్ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. నెక్స్ట్ మనం దీనిలో 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. 2 లవంగాలు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. 2 యాలకులు వేసుకోవాలి. చిటికెడు స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. అనాస పువ్వు పెట్టెలు ఒకటి వేసుకోవాలి. మసాలా అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ని ఒక ప్రక్కన ఉంచుకోవాలండి. పొటాటోస్ అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్నటువంటి తొక్క తీసివేయాలండి. వీటిని వీడియోలో చూపించిన విధంగా మరీ పెద్దవిగాను కాకుండా మరీ చిన్నవిగాను కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. సన్నగా తరిగిన 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఘాటు పెట్టిన ఒక పచ్చిమిర్చి వేసుకోవాలండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఫ్రై అయి కొంచెం కలర్ మారుతుంది. అప్పుడు దీనిలో పావు కప్పు వరకు టమాటో ప్యూరీ వేసుకోవాలి. టమాటో ప్యూరీ బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. టమాటో ప్యూరీ బాగా మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. ఒకసారి కూరని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. దీనిలో 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ రుచికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. ఉప్పు అంతా కలిసేలా కూరని ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలండి. దీని మీద మూత పెట్టి కూర కొంచెం దగ్గరగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. కూర దగ్గరగా ఉడికింది. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఈ కూరలో వేసుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మసాలా పౌడర్ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆలు కుర్మాలో కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ ఆలు కుర్మా చపాతీ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.